శ్రీమాత్రే నమః. ఆత్మబంధులారా, మనందరినీ సర్వకాల సర్వావస్థలయందు సంరక్షించి మన కష్ట నష్టాలను దూరం చేసి మనకి శాంతి ఆనందాలను ప్రసాదించి మనలోని మహోన్నత శక్తులను ఉత్తేజపరచి సన్మార్గాన పయనింపజేసి సద్గతులను ప్రసాదింపజేసే భువనైక మాత, సర్వ జగద్రక్ష, సర్వలోక శుభంకరి శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలిత పరమేశ్వరి. ఆ జగజ్జననిని ఆరాధించడానికి సంవత్సరం పొడవునా మనకి సమయం లేకపోయినా 6 ఋతువుల్లోనూ 2 ఋతువులు ప్రత్యేకంగా కేటాయించబడ్డాయి. తక్కిన కాలమంతా బ్రతుకు బాటలో అలసిపోయినా ఈ 2 ఋతువులలో ఆ దేవిని మనస వాచ కర్మణ ఆరాధించడం వలన సకల విధ రోగాలు, భయాలు, కష్ట నష్టాలు గట్టెక్కడం సులభ సాధ్యం. ఆ 2 ఋతువులే వసంత, శరద్ ఋతువులు. ఈ 2 ఋతువులను సంధి ఋతువులని కూడా అంటారు. సంధి కాలంలో విపరీతపు రోగాలు, అకాల మృత్యువులు సంభవిస్తుంటాయి. సంధికాలం అంటే రెండింటి మధ్య ఉండేది అని అర్థం. ఈ సంధికాలం కొంత అశాంతిమయంగా ఉండడం కాల ప్రకృతి సహజం. వసంత ఋతువును సంవత్సర సంధిగాను, శరద్ ఋతువును ఋతు సంధిగాను పేర్కొంటారు. అశాంతిని, తీవ్ర రోగాలను, అకాల మరణాలను దూరం చేసుకుని ఆనందంగా ఆరోగ్యంగా మనగలిగేందుకే ఆ 2 ఋతువులలోనూ navarathrulu దశ రోజులు మహోత్సవాలు వైభవంగా జరుపుకుంటారు. వాటిని వసంత నవరాత్రులుగాను శరన్నవరాత్రులుగాను చెబుతారు. శక్తి మార్గం వినా జంతోహో న భక్తిర్న చ సద్గతి, శక్తి మూలం జగత్సర్వం శక్తి మూలం పరంతపః.
శక్తి ఆరాధన లేకుండా, శక్తిని అనుసరించకుండా, శక్తి లేకుండా ఎవ్వరికి భక్తి కానీ సద్గతి కానీ జీవితంలో ఉన్నతి కానీ లభించదు. అదే శక్తి, ఆదిశక్తి. ఈ జగత్తంతటికి మూలం శక్తియే. శక్తియే సర్వస్వం. శక్తి మూలం పరం కర్మ జన్మ కర్మ మహీతలే వినా శక్తి ప్రసాదేన న ముక్తిర్న జాయతే ప్రియే. ఈ ప్రపంచంలో జన్మ కర్మల నుండి మోక్షాన్ని పొందాలంటే శక్తి ఆరాధనయే శ్రేష్టమైన కర్మ. అంతేకాదు, ఉన్న స్థానం నుండి ఉన్నత స్థానానికి ఎదగాలంటే కూడా శక్తి ఆరాధనయే ఆధారం. శక్తి కృప లేకుండా ఎవ్వరూ మోక్షాన్ని కానీ ఉన్నతిని కానీ సాధించలేరు. ఈ కలియుగంలో శక్తి ఆరాధనయే సర్వశ్రేష్టం. అందుకు పలు మార్గాలు మనకి కనిపిస్తూ ఉండేనా, వాటిలో సర్వశ్రేష్టమైనది శ్రీయంత్ర ఆరాధన. శ్రీయంత్రము ద్వారా జగన్మాతని ఆరాధించే విధానం చాలా సులభతరం. విగ్రహారాధన ఇంకా కఠినమవుతుంది. శ్రీయంత్రములో అమ్మవారిని ఆరాధించడం చాలా సులభతరం. అమ్మవారు కూడా సునాయాసంగా మనకి అనుగ్రహించగలుగుతారు శ్రీయంత్ర మాధ్యమంగా అమ్మవారిని ఆరాధిస్తే. అయితే ఈ శ్రీయంత్ర దర్శనమే మహత్తరమైన ఫలితాన్ని కలుగజేస్తుంది మనకి. కేవలం శ్రీయంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే దర్శిస్తారో వారికి కలిగే పుణ్యం అక్షయం, అనంతం. సమ్యక్ శతక్రతూన్ కృత్వా ఫలం సమవాప్నుయాత్ తత్ఫలం లభతే భక్త్యా కృత్వా శ్రీచక్ర దర్శనం. భక్తితో ఎవరైతే శ్రీచక్రాన్ని దర్శిస్తారో వాళ్ళు 100 యజ్ఞాలు చేస్తే ఎంత ఫలం వస్తుందో అంతకంటే గొప్ప ఫలితాన్ని పొందగలుగుతారు. మహాషోడశదానాని కృత్వా యల్లభతే ఫలం తత్ఫలం సమవాప్నోతి కృత్వా శ్రీచక్ర దర్శనం. ఎవరైతే శ్రీచక్రాన్ని భక్తి శ్రద్ధలతో దర్శిస్తారో మహాషోడశ దానాలు, చేస్తే ఎలాంటి ఫలం వస్తుందో అంతకంటే గొప్ప ఫలం వాళ్ళకి ప్రాప్తిస్తుంది. షోడశ దానాలంటేనే గొప్పవి, అందులో మహాషోడశ దానాలు అవి ఏమంటే భూదానం. భూదానం అంటే ఏదో 1 సెంటు 2 సెంట్లు 1 ఎకరో అరెకరో ఇవ్వడం కాదండి, అవతల వారు కావలసినంత భూమిని ఇవ్వడం. ఇక ధనదానం అంటారా, వాళ్ళు వద్దంత వరకు ధనాన్ని ఇస్తుండడం. అలాగే సువర్ణదానం, చాలు బాబోయ్ ఇంకా మేము తీసుకెళ్ళలేం మాకొద్దు అన్నంత వరకు సువర్ణాన్ని ఇవ్వడం. ఇక ధాన్యదానం, అదే అన్నదానం, అది కూడా అంతే. ఇక చాలు మేమింకా మాకింకా వద్దు అన్నంత వరకు ధాన్యాన్ని ఇవ్వడం. వస్త్రదానం, అవి అలాగనే. వీటిలో కన్యాదానం కూడా ఒకటి. అంటే ఇలాంటి మహాషోడశ దానాలు చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలం వస్తుంది శ్రీచక్ర దర్శనం వలన. బంగారు దానం అంటే ఏదో కొంచెం 1 గ్రాము బంగారం ఇవ్వడం కాదండి, కొన్ని వందల కేజీల బంగారం ఇచ్చినా వాళ్ళు వద్దు అన్నంత వరకు ఇస్తూనే ఉండాలి. ఇది మహాషోడశ దానాలు అంటారు. అలాగే సార్థ త్రికోటి తీర్థేషు స్నాత్వా యత్ఫలమశ్నుతే లభతే తత్ఫలం భక్త్యా కృత్వా శ్రీచక్ర దర్శనం. 3,50,00,000 పుణ్యతీర్థాలలో స్నానం చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుందో అంత ఫలితం ఒక్కసారి భక్తితో శ్రీచక్రాన్ని దర్శిస్తే లభిస్తుంది. మరి అలాంటి శ్రీచక్రం మహామేరు రూపంలో గురువు యొక్క సన్నిధానంలో ఉంది. మీ అందరి శ్రేయస్సు కోసం ఇక్కడ పంచాయతన శక్తిపీఠం ప్రతిష్టాపన చేయడం జరిగింది. మహామేరు కేంద్రస్థానమయ్యి నలుదిశల చింతామణి గణపతి, మార్తాండ భైరవుడు, ఉగ్ర నరసింహుడు, అలాగే మృత్యుంజయుడు, ఈ ఐదుగురు దేవతలు ప్రతిష్ఠింపబడిన ఏకైక పీఠమే Shree Lalitha Seva Ashram. ఇటువంటి మహత్తరమైన చోట్లో navarathrulu జరగడం అంటే, ఆ నవరాత్రుల్లో మనం పాల్గొనడం అంటే, ఆ నవరాత్రుల్లో అమ్మవారిని మనం దర్శించడం అంటే, ఆ నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించడం అంటే సామాన్యమైన పుణ్యఫలం కాదుండోయ్. ఇక navarathrulu చేస్తే ఏ ఫలితం వస్తుందో ఒకసారి తెలుసుకుందామా? శ్రీమాత్రే నమః.
సంవత్సరమంతా మనం చేసే పూజలు, వ్రతాలు, నోములు, తీర్థయాత్రలు, యజ్ఞయాగాలు, దాన ధర్మాల కంటే కోటి కోటి కోట్ల రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తుంది శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అర్చన. ఒకసారి శ్రీచక్రం దర్శిస్తేనే అంత ఫలితం ఉందని చెప్పాం కదా. అలాంటిది ఆ శ్రీయంత్రమందు జగన్మాతను ఆరాధించడం అంటే అనంత ఫలదాయకం. ఒకసారి అర్చిస్తేనే ఇంత మహత్తరమైన ఫలితం వస్తుండగా, అలాంటిది ప్రతి సంవత్సరం శ్రీదేవి నవరాత్రి వ్రతం చేసే వారు, భక్తి శ్రద్ధలతో నవరాత్రి వ్రతం చేసేవారు సంపూర్ణ ఆయురారోగ్యాలు, పుష్టి, నిత్య సంతుష్టి, సత్పుత్ర సంతానం, ఇంట బయట అందరూ మీకు అనుకూలంగా ఉండటం, ఉన్నత విద్య, గొప్ప ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి, ఉన్నత పదవి, పాడి పంటలు, గొప్ప కీర్తి, సృజనాత్మక శక్తి, సకల సంపదలు, మంచి ఇల్లు, వాహనాలు, సేవకులు, సకల సుఖభోగాలు, అన్ని విధాల సౌఖ్యాలు, అన్ని కోరికలు సఫలం చేసి మోక్షాన్ని సైతం ప్రసాదిస్తుంది శ్రీ రాజరాజేశ్వరి దేవి. అలాంటి మహత్తరమైన navarathrulu మనం చేయకుండా ఉండగలమా? ఏ ప్రదేశంలో అయితే శ్రీదేవి నవరాత్రి వ్రతం నిరాటంకంగా చేయబడుతుందో అక్కడ గర్భపాతం అంటే అబార్షన్స్, శిశు మరణాలు, బిడ్డ పుట్టి చనిపోవడం, అకాల మృత్యువు, తీవ్ర అనారోగ్యాలు, వైధవ్యం, భార్య కంటే ముందు భర్త కానీ, భర్త కంటే ముందు భార్య కానీ, ఆ విధంగా తక్కువ వయసులోనే భర్తను కోల్పోవడం లేదా భార్యను కోల్పోవడం, దౌర్భాగ్యం, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు, కలహాలు ఉండవు. ఎక్కడైతే మనం నవరాత్రి వ్రతం నిరాటంకంగా భక్తి శ్రద్ధలతో చేస్తామో అక్కడ ఇలాంటివి ఏమీ నకారాత్మక స్థితి ఏర్పడదు. శ్రీదేవి నవరాత్రి వ్రతం చేస్తున్నంతకాలం శ్రద్ధ ఆసక్తితో పాల్గొనే వారికి అన్ని రంగాలలో అభివృద్ధి సాధించగలరు. సుఖ శాంతి ఆనందాలతో వర్ధిల్లగలరు.
శ్రీదేవి నవరాత్రి వ్రతం చేయడం వలన కోట్లాది జన్మల పాపాలు దగ్ధమవుతాయి. తద్వారా కష్ట నష్టాలు, వ్యాధి బాధలు, చింత శోకాలు మనకుండవు. శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలలో తమ స్తోమతకు తగినట్లు ధనరూపేణా సేవ చేసేవారికి అక్షయ ధన సంపదలు కలుగుతాయి. అంటే వారికి లభించే ఆదాయంలో 10వ వంతు, వారికున్న సంపదలో 10వ వంతు. వస్తు రూపేణా సేవ చేసేవారికి అక్షయ వస్తు సంపదలు కలుగుతాయి. ఫల శాఖ కూరగాయలు అంటారు, ధాన్యాదులు సమర్పించే వారికి ఫలశాఖ ధాన్యాదులు అక్షయంగా లభిస్తాయి. కేవలం అంకిత భావనతో శారీరక శ్రమ అంటే సేవ చేసేవారికి సంపూర్ణ ఆరోగ్యం, పూర్ణ ఆయుష్ లభిస్తాయి. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారు. నవరాత్రులలో లాస్యప్రియ అయినటువంటి అమ్మవారి ముందు ఎవరైతే నాట్యం చేస్తారో ఆ నాట్యం చేసేవారికి నాణ్యమైన గౌరవనీయమైన జీవితం ప్రాప్తిస్తుంది. సమాజంలో అందరి ఆదరణ పొందగలుగుతారు. భక్తితో పాటలు పాడేవారికి బ్రహ్మలోకవాసం ప్రాప్తిస్తుంది. నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించడం అంటే సామాన్యమైనది కాదు. అనేక కోట్ల జన్మల పుణ్యం ఉంటే గాని ఎవ్వరూ navarathrulu పాల్గొనలేరు. దీనికి కేవలం పుణ్యమే కారణం. గనక navarathrulu పాల్గొంటే అక్షయ పుణ్యం ఇంకా మీకు ప్రాప్తిస్తుంది. ఇప్పుడు మీ జీవితాల్లో అనుభవిస్తున్నటువంటి బాధలు, వ్యధలు ఇక ముందు ఉండబోవు. శ్రీమాత్రే నమః.